ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని వాక్యములో నుంచి ఒక మాట జ్ఞాపకం చేసుకున్నాం. యోబు గ్రంథము 6వ అధ్యాయము 15వ వచనం. నా స్నేహితులు ఎండిన వాగువలెను, మాయమైపో జల ప్రవాహము వలెను నమ్మకూడని వారైరి. నేటి దినాల్లో ఉన్న పరిస్థితి ఏంటంటే, ఎక్కడ చూసినా నమ్మకత్వము కొరవడిన స్థితి కనపడుతుంది. నమ్మకత్వం లేని పరిస్థితి. భూమి మీద ఉన్న మానవ జాతిలో ఉన్న స్నేహితులందరూ ఎండినటువంటి వారే. వానకాలం మాత్రమే బాగుంటారు. ధనవంతులకు స్నేహితులు అధికం అని వాక్యం చెప్తుంది. కాబట్టి అవసరములో ఇబ్బందిలో ఎవరూ ఉండరు, కానీ అన్నీ ఉన్నప్పుడు మాత్రమే స్నేహితులు వస్తారు. కాబట్టి లోక స్నేహాన్ని నమ్ముకోకూడదు అని రాయబడింది. అందుకే పౌలు గారు కొరింథీయులకు రాయిన మొదటి పత్రిక 15వ అధ్యాయంలో రాస్తూ, దుష్ట సాంగత్యం మంచి నడవడిని చెరుపును అని చెప్తుంది. కానీ యేసుప్రభు అంటున్నాడు యోహాను సువార్త 15:15లో, మిమ్మల్ని దాసులు అనుకోక స్నేహితులని పిలుస్తున్నా. ఆయన నిజమైన స్నేహితుడు, ఆయన నమ్మండి.